Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మెంతికూర హార్వెస్టింగ్, మెంతికూర టమోటా కర్రీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ మెంతికూరని చూపిస్తున్నాను. ఇది ఆర్గానిక్ మెంతికూర ఫ్రెండ్స్, మా మమ్మీ వేశారు. కొంచెం ఇసుక, కొంచెం మట్టి, కొంచెం ఎరువులు వేసి వేస్తే ఇంత బాగా గ్రో అవుతుంది మెంతికూర. ఇలా ఉన్నప్పుడే మనం హార్వెస్టింగ్ చేసుకోవాలి. ఇంకొంచెం పెద్దదైతే బాగుండదు, ఇంకొంచెం చిన్నదిగా ఉన్నా కూడా బాగుండదు. ఈ టైంలోనే కరెక్ట్ హార్వెస్టింగ్. మెంతికూర వీక్లీ టూ టైమ్స్ తింటే చాలా బలం వస్తుంది ఫ్రెండ్స్, చాలా పోషకాలు ఉంటాయి. మెంతికూరతో పప్పు చేసుకోవచ్చు, మెంతికూర టమోటా కర్రీ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చాలా ఈజీగా కూడా వస్తుంది హార్వెస్టింగ్ చేస్తుంటే. ఇదే కరెక్ట్ ప్రాసెస్ హార్వెస్టింగ్ చేసుకోవడానికి. దీన్ని హార్వెస్టింగ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేయాలి. చూడండి ఎంత ఎనర్జెటిక్గా ఉందో. మనకి మార్కెట్లో ఇంత ఫ్రెష్గా దొరకదు. ఇది మన ఇంట్లో చాలా ఈజీగా కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఆ కాడల దగ్గర మట్టి ఉంది కదా, అంతవరకు కట్ చేసేసుకోవాలి. మిగతాది ఇలా క్లీన్ చేసుకోవాలి ఒక త్రీ ఫోర్ టైమ్స్. మట్టి ఉంటుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. దానిలోనే గార్లిక్ వేసుకోవాలి, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు వేసుకొని బాగా డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ బాగా ఆయిల్లోనే బాయిల్ చేసుకోవాలి. ఇది చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలాగా. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చింతపండు వాటర్ వేసుకోవాలి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు రెడీ అయింది friends. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు.